గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేశాను, పల్లీలు వేయించాను. ఎందుకంటే చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ తాలింపు వేసుకుందాము. యాక్చువల్గా ఊరికి వెళ్దామని సడన్ గా డిసైడ్ అయ్యాను అనమాట. మనం ముందే ప్రిపేర్ అయ్యి ఉందాం అనుకోండి, పొద్దునే పన్నెండు కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా వేసుకుంటాం కదా. నాకు 9 o'clockకి ఊరు వెళ్దాం అనేసి డిసైడ్ అయిపోయామన్నమాట. అది నేను ఒక్కదాన్ని పోదాం అనుకున్నా బస్లో. అందుకోసమని ఇంకా మా లంచ్కి వచ్చేటప్పటికి వంట చేసి పెట్టేశాను అనుకో, లంచ్ చేసేసి టీవీ చూస్తూ టైం ఆడుకుంటాను అనమాట. అందుకోసమని అయితే పొద్దునే చట్నీ వేసాను. అయితే అత్తయ్య వాళ్ళకి సాల్ట్ తక్కువ కావాలన్నమాట, అలానే సాల్ట్ తక్కువ వేసి పెట్టాను. అత్తయ్య ఏం చేసింది, వాళ్ళు రాగి జావ తాగారనమాట. సాల్ట్ తక్కువగా ఉంది కానీ సాల్ట్ వేశారు. నేనేం చేశాను, సాల్ట్ తక్కువ ఉందిగా నేను కూడా సాల్ట్ వేసిన, ఇద్దరం కలిసి సాల్ట్ వేసినాం. అప్పుడు సాల్ట్ ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకోసమని మళ్ళీ కొన్ని పల్లీలు వేయించి దాన్ని మిక్సీ పట్టేసి మళ్ళీ ఒక్కసారి తాలింపు వేసామనుకోండి సాల్ట్ సరిపోతుంది. అందుకోసమని కొన్ని పల్లీలు వేయించి పెట్టుకున్నాను. ఇడ్లీ పెట్టిన నాకు మా ఆయనకైతే. ఇప్పుడైతే టైం 10 అవుతుంది, 11 o'clockకి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. ఆ లోపల ఎగ్ కర్రీ చేసేసి అన్నం వండిచేసి నేను బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి వెళ్ళిపోవాలి. వెంట్రుకల ఫంక్షన్ అన్నమాట. ఫస్ట్ ఎండ బాగుంది కదా, అమ్మ పోవడం కష్టం అనుకున్నా. తర్వాత కజిన్ వాళ్ళు ఇట్లా వస్తా అంటే, మా చెల్లె ఇట్లా వస్తా అంటే పోదామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇది వేగే లోపల చట్నీ అయితే మిక్సీ పట్టేద్దాం. ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే వేగుతా ఉన్నాయి, స్టవ్ చిన్నగా చేసుకున్నాము. చట్నీకి తాలింపు వేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నది కూడా దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ తాలింపు వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, లేదంటే అంత టేస్ట్ రాదు రెండు మిక్స్ చేస్తే. అందుకని తాలింపు పెట్టేసుకున్నాను. మా ఆయనకి కరివేపాకు, ఈ యొక్క పల్లి చట్నీలో కరివేపాకు ఎక్కువ ఇష్టం. వేరే కర్రీలలో తీసేస్తాడు కానీ పల్లి చట్నీలో ఇష్టం అనమాట. అందుకని పల్లి చట్నీలో చేసినప్పుడు ఎక్కువ వేస్తాను. వాళ్ళు దేంట్లో ఇష్టంగా తింటారో దాంట్లో వేసామనుకోండి హ్యాపీ కదా, అందుకని. తర్వాత చారు చేస్తున్నాను, పచ్చి పులుసు కారపొడి వేసి చేస్తాను, బాగుంటుంది. మా ఆయనకి అది ఇష్టం అనమాట. అందుకని ఈ యొక్క కారపొడి వేసి చేసే పచ్చి పులుసు ఎగ్ కర్రీ చేసిస్తే అన్నం కూడా చేసి ఇచ్చేసాను అనుకోండి, లంచ్ టైంకి హ్యాపీగా తింటారు. కానీ ఎప్పుడు కానీ ఎప్పటికప్పుడు ఇట్లా పొయ్యి మీదకి దించంగానే తినడం అలవాటు అనమాట. చల్లగా తినాలంటే కొంచెం కష్టం కదా, తప్పదు ఇంకా అప్పుడప్పుడు. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఇవి రెండు పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుని నేను ఇక్కడే కారం వేసేస్తాను, బాగుంటుంది ఇలా చేస్తే. కారం వేసేసి ఒక్క 2 నిమిషాలు తాలింపులు అయిన తర్వాత ఒక్కొక్క గుడ్డు వేసేసి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, కమ్మగా బాగుంటది. నేను కర్రీ చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ స్నానం చేసి రెడీ అవ్వాలి, ఎందుకంటే వెళ్ళేది టెంపుల్కి అనమాట ఫంక్షన్. ఒకవేళ వీలైతే అక్కడ వీడియో షూట్ చేస్తాను. ఇదిగోండి, దీంట్లో ఎగ్స్ వేసుకుందాం.
ఇదిగోండి, దీనిలో ఉప్పు కారం అవన్నీ వేసుకున్నాను. చెప్తాను ఆగండి, ఈ విషయం మర్చిపోయాను నేను. మాడిపోయిందో దొడ్డి గిన్నె కాబట్టి మర్చిపోయింది. దీని పొయ్యి మీద పెట్టిన విషయం కూడా మర్చిపోయింది. టైం అయిపోతుంది హడావిడిగా అనేసి. మళ్ళీ 10:30 అయిపోయింది. అప్పుడు తాలింపు వేసుకున్న తర్వాత దాంట్లో కోడిగుడ్లు వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను ఒక 5 నిమిషాలు. చూసారా, మందం ఉన్న గిన్నె ఉంటే గిన్నె వెనిపేసి మనం మర్చిపోయినా అది మాడిపోతుంది. తర్వాత చారుకి చింతపండు రసం తీసుకుని దాంట్లో ఉప్పు, కారము, ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. దీనికోసం తాలింపు వేసుకున్నాను. ఆవాలు వేసి జీలకర్ర వేసుకుని అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం ఎక్కువ కమ్మగా ఉంటుంది. ఈ తాలింపు దాంట్లో వేసి ఈ చారు అయితే మనం మసలు పెట్టాల్సిన పని లేదు. దీనిలో ఉల్లిగడ్డ ఒకటి వేసుకోవాలి అంతే. చాలా ఎమ్మిగా ఉంటుంది తాలింపు అంతా. దీనికి మార్చుకున్నాము, మంచిగా ఉంటుంది ఈ యొక్క చారు అయితే. ఫైనల్ గా ఎగ్ కర్రీ కూడా అయిపోయింది. కొత్తిమీర వేసేసుకున్నా. కొంచెం సాల్ట్ తక్కువ ఉందని ఉండే మా ఆయన టేస్ట్ చూడమని చూశాడు. ఎందుకంటే నేను తినాను కదా, మళ్ళీ వాళ్ళు లంచ్ చేసేసరికి 2:30 అయిపోయింది. అప్పటి వరకు కర్రీ ఖరాబ్ అయితే టేస్ట్ చూడమన్నాను. తర్వాత ఇక్కడ బియ్యం కూడా పెట్టేసిన, అన్నం అయితా ఉంది. చూడ, మనం ఇంట్లో ఒక్క పూట లేకపోతే ఎంత హడావిడి ఉంటది కదా. నేను యాక్చువల్ చారు లేకపోతే తినరు అనుకుని మర్చిపోయాను. ఇంట్లో పప్పుచారు కూడా ఉంది. ఇంకా అదే అనమాట, ఒక్కోసారి మనం లేకపోతే అయ్యో వాళ్ళు ఇట్లా. ఇదిగోని చారు, పచ్చి పులుసు, మా ఆయనకి ఇష్టమైన పచ్చి పులుసు. ఏదున్నా లేకపోతే పచ్చి పులుసు అయినా కానీ పూట కలిపేస్తారు అనమాట. అంత ఇష్టంగా తినేస్తారు పచ్చి పులుసు. ఫ్రెండ్స్, ఈ రోజు మన ఇంట్లో లంచ్ ఏంటో చూద్దామా? పచ్చి పులుసు. మీరు ఎంతమందికి పచ్చి పులుసు ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మా ఆయనకైతే చాలా ఇష్టం. దీని తర్వాత ఎగ్ కూర, కోడిగుడ్డు కూర ఇలా పొడి పొడిగా చేస్తే చాలా కమ్మగా ఉంటుంది. దాంతో పాటు నిన్నటి పప్పు చారు, తర్వాత వేడి వేడి అన్నం ఇప్పుడే పెట్టిన పొయ్యి మీద. నేను తినే లోపల ఇది అయిపోతుంది అన్నమాట. నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఇంకా. బ్రేక్ఫాస్ట్ చేస్తే అప్పటి వరకు అఖిల్కి లంచ్ టైం అయిపోతుంది అనేసి మూత పెట్టేద్దాం. అదే ఉడుకుతా ఉంది. అన్నం వంపుతున్నాను అనమాట. అన్నం వంపితే అన్నం మంచి పుల్లలు పుల్లలుగా వస్తుంది.
వంట చేయడం అయిపోయింది, టిఫిన్ చేయడం అయిపోయింది, గిన్నెలు కూడా తోమేసి బోర్లు ఇచ్చేసుకున్నాను. ఇదిగో అన్నం అయిపోయింది. ఎగ్ కర్రీ చేసింది గిన్నెలకు మార్చేసుకున్నాను. ఆ గిన్నె తోమేసిన ఈజీగా ఉంటుంది కదా. ఇదిగోండి చారు కూడా అయిపోయింది. ఇవన్నీ డైనింగ్ టేబుల్ పైన పెట్టేసిన అనుకోండి, అలా తినేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. వచ్చాక టెన్షన్ ఉండదు అనమాట, నీట్గా లేదనుకోండి వచ్చాక హడావిడి ఉంటుంది, అలసిపోయి వస్తాం ఆల్రెడీ.